దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. అపోస్తల కార్యగ్రంథము 9వ అధ్యాయము 40వ వచనం. అపోస్తల కార్యం గ్రంథము 9వ అధ్యాయం 40వ వచనాన్ని చదువుకుందాం.
పేతురు అందరిని వెలుపలికి పంపి
పేతురు అందరినీ వెలుపటికి పంపి మోకాళ్ళుని ప్రార్థన చేసి
మోకాళ్ళూని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి
శవం వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూచి లేచి కూర్చుండెను.
తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరచి పేతురును చూచి లేచి కూర్చుండెను.
పేతురు తన యొక్క పరిచర్యలో జరిగినటువంటి అద్భుతం అండి. దేవుడు తన సేవకుడిని అభిషేకించి అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవుడు పేతురును చేశాడు. పేతురు అనే మాటకు అర్థం ఏంటంటే బండ అని అర్థం. పేతురు నిజంగా తన హృదయం ఎలాంటిదంటే చాలా చాలా నిబద్ధత కలిగినటువంటి వాడు. తను ఏదన్నా చేయాలనుకుంటే దాన్ని చేయటానికి గొప్పగా పూనుకునేటువంటి వాడు, అనుకున్నది సాధించాలనేటువంటి తపన కలిగినటువంటి వాడు పేతురు. అందుని బట్టి దేవుడు అన్నాడు, నీ మీద నా సంఘాన్ని కడతానయ్యా అని పేతురుతో దేవుడు వాగ్దానం చేశాడు. పేతురు ఎప్పుడైతే మరలా దేవుని ప్రేమతో నింపబడినప్పుడు, దేవుని అభిషేకంతో మరలా నింపబడినప్పుడు, తెలిసిన తప్పు తెలుసుకుని, చేసిన తప్పు తెలుసుకుని మరలా ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ప్రభు ఒక నిండైనటువంటి ఆత్మ కృమ్మరింపును పేతురికి ఇచ్చాడు. మనకు తెలుసు, పేతురు ముమ్మారు బొంకి యేసు ప్రభు తెలియదని వాదించాడు. అనేక మంది యేసుక్రీస్తు ప్రభు నామాన్ని ఒప్పుకోలేదు. మరలా వెనుకకు జారిపోయాడు పేతురు. ప్రభు మరలా వెనుకకు జారిపోయాడు అని చెప్పి పేతురును వదిలిపెట్టలేదు. అలనాడు యేసుక్రీస్తు ప్రభు వారు ఉపమానం చెప్తూ, తప్పిపోయినటువంటి కుమారుడు తప్పిపోయి వేశ్యలతో తిరిగి తన జీవితాన్ని పాడు చేసుకున్నప్పుడు తండ్రి ఏ విధంగా తన కుమారుని పట్ల ప్రేమ కలిగి ఉన్నాడో, తప్పిపోయినటువంటి కుమారుడు మరలా తిరిగి వచ్చి తండ్రి పాదాల మీద పడినప్పుడు తండ్రి ఏ విధంగా క్షమించి ప్రశస్త వస్త్రాన్ని ధరింపచేసి పాదాలకు చెప్పులను తొడిగించి చేతి గుంగరాన్ని ఏ విధంగా ధరింపచేశాడో, పేతురును కూడా దేవాదేవుడు ఆ విధంగానే తనను హత్తుకుని మరలా ప్రేమించడం మొదలుపెట్టాడు. రెండంతల దీవెనతో పేతురు దీవించబడటం సాగాడు, అభిషేకించబడ్డాడు. తన వాక్యం చెప్పినప్పుడు 3000 మంది ఒక్కసారి రక్షించబడ్డారు, బాప్తిజంలోకి వారు సాక్ష్యం ఇచ్చారు. అటువంటి పేతురు దేవుని కొరకు అద్భుతంగా వాడబడుతున్నప్పుడు ఒకరోజు ఏం జరిగిందంటే, ఆ సంఘంలో ఉన్నటువంటి ఒక యవనస్తురాలు ఆమె చనిపోయింది. చనిపోయిన తర్వాత పేతురు ఆ ప్రాంతానికి వచ్చి అందరినీ బయటికి వెళ్ళమని చెప్పి ఆ యొక్క పేతురు దోర్కా అనేటువంటి ఆ యొక్క యవ్వన కన్యకను ఎప్పుడైతే ముట్టుకోగానే ఆ యవ్వన కన్యక, ఆ దోర్కా అనేటువంటి ఆమె, ఇంకో మాటలో చెప్పాలంటే తబితా అని కూడా పిలిచారు. తబితా మరణం నుంచి తిరిగి లేపబడింది. హల్లెలూయా. మరణించినటువంటి ఆ యొక్క దోర్కా తిరిగి లేపబడినటువంటి సందర్భాన్ని అపోస్తలుల కార్యాల గ్రంథము 9వ అధ్యాయము మన 40 వచనంలో మనం చూస్తూ ఉన్నాం. తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూచి లేచి కూర్చుండెను అనేటువంటి మాటను మనం ఈరోజు ధ్యానం చేయబోతున్నాం.
చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ప్రతి మాటకు ఒక మంచి అర్థం ఉంది. అర్థం లేకుండా వ్యర్థంగా దేవుడు ఏ మాటను కూడా రాయించలేదు. తబితా అను పేరు అరామిక్ భాషకు సంబంధించిందండి. తబితా అను మాట ఏ భాషకు సంబంధించింది? అరామిక్ భాష. ఏంటంటే అరామిక్ భాష అంటారా? యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో ఆయన 33.5 సంవత్సరాలు జీవించాడు. ఏ భాష మాట్లాడాడు ఆయన? ప్రజలతో కమ్యూనికేట్ చేయడానికి, ప్రజలతో తన యొక్క వ్యూస్ని ఎక్స్ప్రెస్ చేయడానికి, తన భావాల్ని ఇతరులతో పంచుకోవడానికి యూదయ, గలిలయ, సమరయ ప్రాంతాల్లో యేసుక్రీస్తు ప్రభు వారు ఏ భాషను ఉపయోగించుకున్నాడు ఆయన? చెప్పండి అందరూ కూడా. అరామిక్ భాషను ఆయన మాట్లాడాడు. అరామిక్ భాషలో తబితా అను పేరు అరామిక్ భాషకు సంబంధించింది. భాషాంతరమున దీన్ని ఏమన్నారంటే దోర్కా అన్నారు. ఏమన్నారు? భాషాంతరమున దోర్కా అన్నారు. దోర్కా అను మాటకు అర్థం ఏంటంటే లేడీ అని అర్థం. అందరూ చెప్పండి, దోర్కా అను మాటకు అర్థము లేడీ. దోర్కా యొప్పే పట్టణస్థురాలు. ఏ పట్టణస్థురాలు ఆమె? యొప్పే అనేటువంటి ఒక పట్టణం ఉంది. మనం జాగ్రత్తగా చూస్తే ఒక సుందరమైనటువంటి పట్టణము, సముద్రపు ఒడ్డును ఆనుకున్నటువంటిది ఆ యొక్క యొప్పే అనేటువంటి పట్టణము. ఇది ఓడరేవును కలిగినటువంటి పట్టణం అని దేవుని లేఖనాల్లో క్లియర్గా మనం చూస్తున్నాం. చూడండి, ఈరోజు తబితా గురించి త్వర త్వరగా మీతో మాట్లాడతాను. తబితా ఎందుకు మరణించినా సరే తిరిగి లేపబడింది? ఎందుకు తన జీవితంలో గొప్ప జీవాన్ని ఎందుకు పొందుకుందనంటే తను చేసిన భక్తి, దేవుడు తన పట్ల కలిగినటువంటి ప్రణాళిక, దేవుని పట్ల తనకున్నటువంటి ఆసక్తి, దేవుని యొక్క రాజ్య విస్తరణ కొరకు తనకున్నటువంటి గొప్ప తపన. ఉదయకాల సమయంలో నా ప్రియ దైవజనాంగమా, మీ జీవితాల్లో కూడా జీవప్రాప్తులుగా మీరు ఉండాలంటే, ప్రభు ఇచ్చేటువంటి గొప్ప జీవాన్ని పొందుకోవాలి అంటే, మీ జీవితంలో ఆశీర్వాదానికి కారకులుగా మీరు మార్చబడాలి అంటే, మీ జీవితంలో దేవుని నుంచి దీవెన మీరు పొందుకోవాలంటే, మీ జీవితంలో మీరు చేస్తున్న ప్రతి ప్రార్థనకు దేవుని నుంచి జవాబును మీరు పొందుకోవాలంటే, ఇది నా తబిత మనకు ఒక గొప్ప ఛాలెంజింగ్గా ఉంది. నేను ఏ విధంగా జీవాన్ని పొందుకున్నానో దేవాదేవుడు మీకు కూడా జీవాన్ని ఇవ్వగలడు. దేవుడు ఖచ్చితంగా మీకు జీవాన్ని ఇవ్వగలడు అనేటువంటి విషయాన్ని ఈ యొక్క ఉదయకాల సమయంలో మీకు చెప్తున్నాను. తబిత జీవితం ఈరోజు మనందరికీ కూడా ఒక మాదిరికరంగా ఉంటుంది. దేవుడు తబితాను ఎందుకు తన పరిశుద్ధ గ్రంథంలో రాయించి పెట్టాడనంటే, తబిత మనందరికీ కూడా ఒక ఎగ్జాంపుల్ని మన ముందేస్తా ఉంది, ఒక మాదిరిని మన ముందుంచుతుంది. దేవుడు జీవాన్ని ఇచ్చేటువంటి వాడు. అందరూ చెప్పండి, దేవుడు ఏమిచ్చేటువంటి వాడు? జీవాన్ని ఇచ్చేటువంటి వాడు. ఏ జీవం అయితే ఆది పితరులైనటువంటి ఆదామవ్వలు కోల్పోయారు. ఎక్కడ కోల్పోయారు? ఏదెను వనంలో కోల్పోయారు. ఎందుకు కోల్పోయారు?
ఎందుకు కోల్పోయారు? పాపం చేయడం ద్వారా కోల్పోయారు. ఈరోజు మనం కూడా పాపం చేయడం ద్వారా జీవాన్ని కోల్పోతే మరలా మనకు నిత్య జీవాన్ని ఇవ్వటం కొరకు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని లోకానికి తండ్రి అయినటువంటి దేవుడు పంపించాడు. ఆలోచన చేయండి, ఏ జీవమైతే ఆదిపితరులైనటువంటి ఆదామవ్వలు ఏదెను వనంలో కోల్పోయారో మరలా అదే నిత్య జీవాన్ని ఇవ్వటం కొరకు కడపటి ఆదాముగా యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చారు. హల్లెలూయా. కాలము పరిపూర్ణమైనప్పుడు తండ్రి తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. కాలం పరిపూర్ణమైన అంటే రైట్ టైంలో దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ఈ లోకానికి అరుదించాడు. ఆయన ముందు రాలేదు, వెనకాల రాలేదు, ఎప్పుడు రావాలో అదే టైంలో యేసుక్రీస్తు ప్రభు వారి ఈ లోకానికి వచ్చాడు. అప్పటికే గ్రీకు అనేటువంటి సామ్రాజ్యం నెలకొల్పబడింది. అలెగ్జాండర్ the great మొత్తం ప్రపంచాన్ని అంతా కూడా రూల్ చేసేసాడు. 33.5 సంవత్సరాల్లోనే అలెగ్జాండర్ చనిపోతాడు. అప్పటికే ప్రపంచం అంతా కూడా గ్రీకు భాష మొత్తం ప్రపంచం అంతా కూడా వ్యాపించి పడిపోయింది. అందరూ కూడా గ్రీకు భాష మాట్లాడుతూ ఉన్నారు. సో అతడు చనిపోయినటువంటి కొన్ని సంవత్సరాల తర్వాత యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి ఆయన ఏ ఒక్కరూ చేయనటువంటి అద్భుత కార్యాలు, ఏ ఒక్కరూ చేయలేనటువంటి సూచక్రియలు, మహత్కార్యాలను జరిగించి సమస్త మానవాళి యొక్క పాప ప్రక్షాళన నిమిత్తము ఆయన అమూల్యమైన రక్తాన్ని, నిష్కలంకమైన రక్తాన్ని మనుషుల కొరకు చిందించి ప్రాణం అర్పించి ఆయన మూడు రోజులు తిరిగి లేచి పరలోక రాజ్యానికి ఆరోహణమైనటువంటి కొన్ని సంవత్సరాలకి తన శిష్యులైనటువంటి మత్తయి, మార్కు, లూకా, యోహాన్లు వారు గ్రీకు భాషలోనే మొత్తం ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభు జీవిత చరిత్రను, సువార్తను రాశారు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ గనక ఆయన గ్రీకు సామ్రాజ్యం ముందు గనక ఆయన పుట్టుంటే గనక ఏ భాషలో ప్రపంచం అంతటికి కూడా ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం అనేది చేరవేయబడేటువంటిది కాదు. గ్రీకు భాషను ఆల్రెడీ ఆ గ్రీకు సామ్రాజ్యపు అధినేత అని చెప్పుకోవచ్చు అలెగ్జాండర్ the great. ఆ తర్వాత ఈ అరిస్టాటిల్, ప్లేటో, సోక్రటీస్ అటువంటి తాత్వికవేత్తలు అందరూ కూడా గ్రీకు భాషను ఆల్రెడీ ప్రపంచం అంతా కూడా వ్యాపింపచేస్తే, మరి యేసుక్రీస్తు ప్రభు వచ్చినటువంటి ఆ సువార్త ప్రజలందరికీ చేరవేయాలంటే ఒక ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ కావాలి, ఒక అంతర్జాతీయ భాష కావాలి. ఆ భాష ఆల్రెడీ గ్రీకులు వేసేశారు. అదే భాషలో మన యొక్క సువార్థికులు సువార్తను ఏం చేశారు, రాసినట్లుగా మనం చూస్తూ ఉంటాం. మీరు అలా ఆలోచించుకుంటూ వెళ్ళిపోతే యేసుక్రీస్తు ప్రభు తగిన కాలము ఈ లోకానికి వచ్చాడు. రాజకీయ పరంగా ఆలోచన చేసినా, సామాజికంగా ఆలోచన చేసినా, స్పిరిచువల్గా ఆలోచన చేసినా, ప్రాఫెటికల్గా ఆలోచన చేసినా, ఎన్ని విభాగాలుగా ఆలోచించినా యేసుక్రీస్తు ప్రభు రైట్ టైంలో ఈ ప్రపంచానికి వచ్చాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపరచండి. అది దేవుని చిత్తం.
అందుని బట్టి గలతీ 4:4 అంటాడు, కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు.
అందరికీ శుభవార్త. ప్రతి ఆదివారం 10,000 మంది ఒకచోట చేరి దేవుణ్ణి ఆరాధిస్తున్న జీవంగల దేవుని సంఘం. స్వస్థత, విడుదల, అభిషేకం పొందాలనుకుంటున్నారా? దురాత్మ శక్తుల నుంచి విడుదల కావాలా? ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కావాలా? సంతానలేమితో బాధపడుతున్నారా? కుటుంబ సంక్షేమం కొరకు ప్రత్యేక ప్రార్థనలు కోరుకుంటున్నారా? శాంతి లేక ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నారా? నిజమైన ఖచ్చితమైన వాక్యం చేత బలపడాలని ఆశిస్తున్నట్టయితే రండి, క్రైస్ట్ టెంపుల్ మీ కొరకే. ప్రతి ఆదివారం 4 ఆరాధనలు జరుగుతున్నాయి. మొదటి ఆరాధన ఉదయం 6 గంటలకు, రెండవ ఆరాధన ఉదయం 8 గంటలకు, మూడవ ఆరాధన ఉదయం 10 గంటలకు, నాల్గవ ఆరాధన సాయంత్రం 6:30 జరుగును. స్థలం Christ Temple, Mary Stella indoor stadium, Pantakaluva road, NTR circle, Vijayawada. ముఖ్య ప్రసంగికులు ప్రపంచవ్యాప్తంగా వాక్యమునందించి కోట్లాది మందికి దీవెనకరముగా ఉన్న మన దైవజనులు రెవరెండ్ డాక్టర్ పాల్ ఇమాన్యుయల్ గారు మరియు నిస్సీ పాల్ గారు శక్తివంతమైన సందేశాలను అందించి ప్రతి ఒక్కరి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. హృదయాలను హత్తుకునే అద్భుతమైన స్తుతి ఆరాధన సాక్ష్యాలు, ప్రతి విశ్వాసిపై ప్రత్యేక శ్రద్ధ, గృహ దర్శనాలు, ఇంకా మరెన్నో. ప్రతి ఆరాధనలో వేల మంది ప్రజలు పాల్గొంటూ ఆత్మీయముగా బలపడుచున్నారు. పాటలు, ఆరాధన, వర్తమానముల ద్వారా దేవుని ఆత్మీయ కార్యములు అనేకులు పొందుకుంటున్నారు. విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల నుంచే కాక వందల కిలోమీటర్ల దూరం నుంచి ప్రజలు వచ్చి ఆత్మీయ మేలులు పొందుచున్నారు. ప్రతి ఆదివారం హోలీ కమ్యూనియన్ సర్వీస్. దూర ప్రాంతము నుండి వచ్చు వారికి ప్రేమ విందు కలదు. కుటుంబాలతో రండి, దేవుడిచ్చే గొప్ప రక్షణ, స్వస్థత, అభిషేకాన్ని పొందుకొనండి. రండి, మీ దుఃఖము నాట్యముగా మార్చబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 888-6276777.